ప్రొద్దుటూరు పట్టణంలో ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశము ఏదైతే అగ్రవర్ణ కులస్తులైన డిఈఓ శంసుద్దీన్, ఆర్జేడి శ్యాముల్, అలా కొంతమంది రెడ్డి గారి వల్ల పిఎస్ఓఎఫ్ విద్యార్థి విభజన సంఘ నాయకుడైన కత్తి ఓబ్లేస్ అనే నాకు వారి వల్ల ప్రాణహాని ఉందని, వారి వల్ల నాకు రక్షణ కరువు అయిందని చెప్పేసి నేను గతంలో జిల్లా ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళాను. అలాగే జిల్లా కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని చేరవేస్తున్నాను. ఇందుకు ముఖ్య సంఘటన ఏ ఏదంటే గతంలో ఏదైతే ఆర్సీఎం పోస్టుల వ్యవహారంలో నేను అనేక ఫిర్యాదులు పీజీఆర్ఎస్ ద్వారా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తున్నాను. ఆ ఆ పీజీఆర్ఎస్ పరిష్కారం నిమిత్తము ఏదైతే ఆర్జేడి డిఈఓ ఎడ్యుకేషన్ అధికారులు వాటిని తుంగలో తొక్కి ఆ పీజీఆర్ఎస్లను స్తబ్దు చేశారని చెప్పేసి ఈ విషయంపై నేను అధికారులైన జిల్లా కలెక్టర్ గారిని కలుస్తే వారు నాపై కక్ష పెంచుకొని ఏదైతే డిసెంబర్ నెలలో నేను ఎటువంటి కార్యక్రమం ధర్నా కానీ అజిస్ట్రేషన్లో కానీ పాల్గొనకూడకపోయినా కూడా ఆర్జేడీ కార్యాలయం ముందు ధర్నా చేశానని చెప్పేసి వాళ్ళను భయభ్రాంతులను గురి చేశామని చెప్పేసి ఒక తప్పుడు కేసు నా పైన బనాయించి నన్ను అనేక విధాలుగా మానసిక క్షోభకు గురి చేసి నన్ను ఏదైతే నేను కొన్ని ఉపాధ్యాయ అర్హతకు సంబంధించిన టెట్ ఎగ్జాము రాయాల్సింది ఉంటే ఆ ఎగ్జామ్ను కూడా రాని రాయనీయకోకుండా పోలీస్ డిపార్ట్మెంట్ను ఉపయోగించి నన్ను భయభ్రాంతులను గురి చేశారు. నాకు ఇప్పటికీ ప్రొద్దుటూరు పట్టణంలో వారి వల్ల ప్రాణహాని అయితే పొంచి ఉంది. అలాగే మా దళితుల పైన కూడా నిన్న మఠంలో ఇద్దరు పిల్లలను చంపారు. అలాగే చాలా చోట్ల, అలాగే బుందిమడుగులలో ఎంఆర్పిఎస్ లీడర్ను ఇదే ఇదే పరిస్థితులలో చంపారు. ఇలా అనేక సంఘటనలు దళితులపై జరుగుతూ ఉన్నాయి. నేను వారితో పోరాడలేని పరిస్థితులలో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. తక్షణమే వారిపైన ఆ డిఈఓ శంషుద్దీన్ గారిపై, అలాగే ఆర్జేడి శ్యాములు గారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుతో పాటు నన్ను తుదముట్టించే అందుకు కుట్ర పన్నుతున్నారు. వారిపైన శాఖపరమైన చర్యలు తీసుకొని వారిని అరెస్ట్ చేయాలని, అలాగే వీరికి ఏదైనా మేము జిల్లా కలెక్టర్ గారి దృష్టికి వీరిపైన సమస్యలు ఇలా చేస్తున్నారు, వీరు ఇలా పరిష్కరించడం లేదని చెప్పేసి తీసుకెళ్తే మాకు పై అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి పేరు చెబుతూ, ఆయన పేరును దిగజారుస్తూ, ఆయన పేరును ఉపయోగించుకొని మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసిన సంఘటనలు ఈరోజు కడప జిల్లాలో జరుగుతూ ఉన్నాయి. అయ్యా, ఒకటే చెప్తా ఉన్నాము ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి గారికి, అయ్యా నేను కూడా నా కుటుంబం కూడా మా ఊరిలో స్థానిక మేము టీడీపీ పర్సన్మే, గతంలో కూడా జగన్ గారి ప్రభుత్వంలో ఆయన ప్రభంజనానికి తట్టుకొని మీ మీకు ఓట్లు వేయించిన ఘనత, నిరుద్యోగుల నుండి ఓట్లు సేకరించి నిరుద్యోగుల నుండి ఓట్లు వేసి మేము వేసి వేయించి గెలిపించిన ఘటన కడప జిల్లాలో నుండే మొదలైంది. ఇది ఎమ్మెల్సీ గారు కూడా మర్చిపోకూడదని చెప్పేసి నేను ఈ ప్రెస్ మీట్ పూర్వకంగా చెప్తా ఉన్నాను. పూర్తి స్థాయిలో ఎమ్మెల్సీ గారైన రాంభూపాల్ రెడ్డి గారి పేరు కూడా వాడుతున్నారు. అలాగే నిన్న ఒక ఉపాధ్యాయురాలు కడప జిల్లాలో కడప పట్టణంలో మున్సిపల్ హై స్కూల్ ఉపాధ్యాయ ఇన్ఛార్జి హెచ్ఎంగా కొనసాగే తమీమా జమీమా సుందరం గారు కూడా ప్రాణాలు విడచడం జరిగింది. ఎందుకంటే అది డిఈఓ గారి నెగ్లిజెన్సీ పూర్వకంగానే, అలాగే ఆర్జేడీ గారి నిర్లక్ష్యం వల్ల ఆమె కూడా చనిపోవడం జరిగింది. ఇలా అనేక సంఘటనలకు డిఈఓ గారు, ఆర్జేడీ గారు అవినీతికి తెరలేపారు. ఏదైనా ప్రశ్నిస్తే గనక ఉపాధ్యాయుల పైన కూడా తప్పుడు కేసులు నమోదు చేసిన ఘటనలు ఆర్జేడీ శ్యాములు గారికి ఉన్నాయి. అనంతపురంలో కానీ కర్నూలులో కానీ దాదాపు చాలా మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు వారి వల్ల ఈరోజు మానసిక క్షోభకు గురవుతూ ఉన్నారు. అలాగే ఉపాధ్యాయ సంఘాలు కూడా ఎందుకు ఈ సంఘటనల పైన ప్రశ్నించలేదు? ఒక ప్రధాన ఉపాధ్యాయులు ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులు చనిపోతే ఎందుకు ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయులు కానీ లేదా ఉపాధ్యాయ సంఘాలు కానీ క్వశ్చన్ చేయలేదని చెప్పేసి ఈ సందర్భంగా నేను కడప జిల్లాలోని వారికి నేను అడుగుతా ఉన్నాను. ఈ సంఘటనపై ఖచ్చితంగా కమిషనర్ గారికి, రాష్ట్ర కమిషనర్ గారికి, విద్యాశాఖ మంత్రి గారికి, అలాగే మా కుల పెద్ద అయిన మందకృష్ణ మాదిగ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను. వారి నుండి నాకు ప్రాణరక్షణ కల్పించాలని ఎస్పీ గారిని గతంలో కూడా నేను కోరి ఉన్నాను. ప్రొద్దుటూరు పట్టణంలో కూడా అనేక ఫిర్యాదులు చేసి ఉన్నాను. స్టేషన్ కంప్లైంట్లు అయితేనేమి లేదా ఎస్పీ గారికి కంప్లైంట్లు అయితేనే చేసి ఉన్నాను. తక్షణమే నా కంప్లైంట్లను పరిగణలోకి తీసుకొని వారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి, వారిని ఈ ప్రభుత్వానికి సరెండర్ చేయాలని చెప్పేసి, ఇలాంటి క్రిమినల్స్ అధికారులు కొనసాగడం సబబైన పద్ధతి కాదు కాబట్టి తక్షణమే వారిని కస్టడీలోకి తీసుకొని నాకు రక్షణ కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ జిల్లా కలెక్టర్ గారి, జిల్లా ఎస్పీ గారిని కోరుతా ఉన్నాను.